సో ఫ్రెండ్స్, మా janaviకి ఇష్టమైన పింక్ స్టేషనరీ దగ్గరికి వచ్చేసినాం. దదిగు
దిగు. ఎందుకు?
దా.
నా గిఫ్ట్లకు నా ఫ్రెండ్షిప్ బ్యాండ్ కోసం.
మా janavi వాళ్ళకి రేపు ఫ్రెండ్స్ ఏమంటారు,
Friendship day, friendship day celebrations.
Friendship day celebrations ఉన్నాయి. అందుకని చెప్పేసి మా janavi ఇప్పుడు ఫ్రెండ్షిప్ బ్యాండ్ కొనుక్కోవడానికి అయితే స్టేషనరీకి వచ్చినాం friends.
Friendship band gift, friendship band gift.
Gift అంటే పెన్ పెన్సిల్ తీసుకో.
Things
ఏంది
మరి పెన్ పెన్సిల్ కానీ అంతకన్నా పెద్ద గిఫ్ట్ ఇస్తా మీ దోస్తులకు.
పెద్ద పెద్ద తీసుకొస్తున్నాడు వాళ్ళు.
ఇవో తీసుకో, ఏమేం కావాలో
ఇదంటే ఎంత?
జాని తీసుకో జాను. ఫ్రెండ్షిప్ ఇవి ఒక దాంట్లో 3 ఉన్నాయి.
ఇదంటే ఎంత?
ఇవి తీసుకుంటాను.
నాకు ఇది కావాలి.
ఏది ఇవి ఎవరికి, ఎవరు కడతావు?
ఇంకెందుకు
జాని ఏది జాని చూడండి, ఎక్కువ రేటు తీసుకోకు మమ్మీ, సరేనా?
అది ఎక్కువ రేట్ అది.
ఇవి తీసుకో, రింగ్ తీసుకుంటా. But happy friendship day నేను చెప్పిన హ్యాపీ ఫ్రెండ్షిప్ డే ఫస్ట్ కానీ తీసుకో. సో మనం గిట్ట వీడియో కోసం ఒక ఫ్రెండ్షిప్ బ్యాండ్ తీసుకోవాలి. మనం గిట్ట ఫ్రెండ్షిప్ బ్యాండ్ తీసుకుందాం వీడియో కోసము. ఆగు నేను తీసుకుంటా కొన్ని. సో ఫ్రెండ్స్, మేము గిట్ట ఫ్రెండ్షిప్ డే వీడియో ఒకటి తీస్తున్నాం. సో Rider mallesh A to Zలకు ఓకేనా? 1 3 4 5
ఇంకా ఇది కావాలి, ఇది కావాలి.
5 ఏది కావాలి?
డాడీ? ఇవన్నీ ఒకటే డాడీ.
పడుతున్నాయి.
ఇవన్నీ ఇగో ఇట్లా ఒకటే వస్తాయి.
3 4
5 రూపీస్ ఒకటే ఇది.
5 వద్దు సార్.
జరగండి.
5.
ఇవి ఎవరివి?
నాది.
ఎన్ని కావాలి? ఎంతమంది మీకు ఫ్రెండ్స్ క్లాస్లో? మీకు సెలబ్రేషన్స్ ఏం లేవు కదా, చెల్లే కదా.
అయితే అయితే
వాళ్ళు వేసుకుంటారు క్లాస్. ఇక నాది ఇవి
ఎంతమంది? ఎన్ని?
6.
ఇంకా 6
ఆగు, 1 2 3 4 5 6 తీసుకుంటాయి.
తీసుకో ఇక నడువుగా. ఇక 1 2 3 4 5.
5 అయ్యో ఇది ఇరికిపోయింది.
ఫ్రెండ్స్, ఇగో ఫ్రెండ్స్. సో మేమైతే చిన్నప్పుడు బాగా ఫ్రెండ్షిప్ బ్యాండ్ వచ్చిందంటే, ఫ్రెండ్షిప్ డే వచ్చిందంటే మంచి మంచి దారాలు.
Friendship day daddy.
ఇగో ఇది బాగుంది. జాను కాని జాను తీసుకున్నావు కదా
రింగు తీసుకోదా?
రింగులు ఎవరికి?
మాకే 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 మాకే.
ఇగో ఈ వీడియో కోసం తీసుకున్నా నేను. 1 2 3 4 5. ఏ కింద ఏక్ 10 రూపాయ.
आपके लिए 5 रुपीज। ये वाला महंगा है,
कितना वो नको हमारे को महंगा का। एक 10 दे दो इसमें से,
డాడీ గిఫ్ట్ తీసుకో.
10 5 दे दो, एक 5 दिया।
ఇంకా ఇవి తీసుకున్నాం, ఇంకా ఇవి తీసుకున్నాం.
రెండు రెండు ఎందుకు janavi?
నాకు ఇవి కావాలి.
5 తీసుకున్నావు కదా అవి, ఇంకా అవెందుకు? ఏ మెంటనా నీకు? అన్ని రింగులు ఎందుకు తీసుకుంటున్నావు? ఏం janavi గాయత్రి మే
నాకు కావాలి
రింగులు ఎందుకు?
కావాలి.
నాకు ఇది ఒక్క రింగ్ కావాలంతే. ఒక్కట ఎన్ని గణాలు తీసుకుంది.
ఇట్లా అనగానే పోతాయి కిందకి.
సరే తీసుకో, అవి తీసుకో. చాలు punch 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 okay 10.
ఇగో ఇదొకటి ఇదొకటి.
డాడీ గిఫ్ట్లు తీసుకో.
ఏం గిఫ్ట్లు?
ఏమైనా
5 10 రూపాయలు 5 పెన్ పెన్సిల్ తెచ్చి అంతే. మరి అంతకంటే పెద్ద ఏం 100 రూపాయలు 10,000 గిఫ్ట్ ఇస్తావా మీ దోస్తులకు? పెన్ పెన్సిల్ ఎక్కువ
6 యాప్.
చేయకైతే దేదో
12
నీకెందుకు ఓవర్ యాక్షన్ చేయొద్దు. చెల్లకంటే సెలబ్రేషన్ చేస్తారు, నీకేం చేస్తారు?
చేయకుండా మేము చేసుకుంటాం.
అదే సో నేను చూసి ఆమె నేర్చుకుంటుంది.
నాకేం సంబంధం లేదు.
తీసుకో, ఇవి నీకు అవి రింగులు వద్దు janavi, రింగులు వేస్ట్.
6 వద్దా? 5 యాప్. మా జాషీలకు మంచిది ఇస్తా.
చెప్పినా
6 5 5 తీసుకో. 6 వద్దు, మా జాషీలకు మంచిది ఇస్తా.
నేను స్టేషనరీ తీసుకోవచ్చుడు నా తప్పు, నేనే కొనుక్కొస్తే అయ్యే పోతుండే.
ఇదొకటి ఇదొకటి
అదెవరికి?
జాషిదాకి
నా అడగా చేస్తున్నా.
కావాలి.
మంచి పెన్ పెన్సిల్ ఆమెకి, ఇవి వేస్ట్. పెన్ పెన్సిల్ తీసుకో ఆమెకి, ఇట్లా మంచిది వాడుకుంటుంది కదా.
చూడడంతో చిన్న కత్తెర వచ్చిందా మంచిగా
వద్దు, ఆమెకు మంచి పెన్ పెన్సిల్ తీసుకో. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వెయిట్ చేస్తుంది వాళ్ళ దోస్తుల కోసం.
మంచి చిన్న స్టాప్లర్ వచ్చింది. ఒకటి ఐస్ క్రీమ్ పెన్ను.
లిప్స్టిక్ ఎందుకు మెంటరా నీకు? లిప్స్టిక్ ఇస్తారు ఎవరైనా గిఫ్ట్?
అది ఎరేజర్, అది ఎరేజర్ డాడీ, అది ఎరేజర్ డాడీ.
ఎరేజర్ ఏది? ఎరేజర్ కట్టేది. ఓకే, ఇది జాస్మితకి ఇచ్చేసా గిఫ్ట్.
అదిగో ఒకటి ice cream pen, orange colour,
అదెందుకు? ఓ ice cream కదా
white colour, white colour, white colour.
एक मिनट दीजिए।
ఎన్ని జనాలు తీసుకుంటావు?
Orange colour
ice cream అదే క్యా
పెన్ను
మంచిగా ఉంది జాను ఐస్ క్రీమ్ది. ఇది నువ్వే ఉంచుకో.
ఇదిగో నేనే ఉంచుకుంటా.
అదే వద్దులే.
నీకు ఎందుకు మమ్మీ చెల్లి అంటే చిన్నపిల్ల. ఇగో అన్ని రాఖీ రీట్ ఉన్నాయి చూడు. ఇగో జాను <laughs> ఈ రాఖీ చూడు ఎట్లుంది.
అయ్యో రాఖీ అది ఫ్రెండ్షిప్ బ్యాండ్.
ఫ్రెండ్షిప్ బ్యాండేనా?
ఎలా ఫ్రెండ్షిప్ బ్యాండ్.
అది ఒకటి తీసుకుందాం.
నాకు ఏదో ఒకటి ఇంకొకటి ఇంకొకటి
<laughs> నీ పైసలు ఏమైనా ఉన్నాయా
ఇంకొకటి.
జాను? ఎన్ని ఐటమ్స్ తీసుకున్నా తెలుసు ఇప్పుడు? ఇవే అయినా 200-300.
ఇక డాడీ డాడీ
ఏక్ దేదో, ఏక్ దేదో ఖాళీ ఏ కలర్ కా ఏ సెంటర్ కా ఏక్ దేదో.
ఇది తీసుకో
అదెందుకు, ఇదెందుకు?
బనానాస్
ఎరేజర్.
బనానాస్ బనానాస్ నాకు కావాలి ఇది.
మమ్మీ చూసి ఎట్లా కొడుతుంది తెలుసా నిన్ను?
నాకు
ఇంకా ఇది తీసుకున్నా, ఇంకా ఇది తీసుకున్నా, ఇంకా ఇది
పూరా టోటల్ ఖరాబ్.
అంకల్ బి
తీసుకున్నా, ఇంకా ఇవి తీసుకున్నా.
ఇవన్నీ ఏం పనికొచ్చా.
ఇగో ఇది
ఇది ఓకే, ఇది pen, Ice cream pencil, ఇగో ఇది
pencil.
అయ్యో ఈ కవర్ పోయింది,
లిప్స్టిక్. ఇది ఫ్రెండ్స్ ఇది చూసినా, ఇది లిప్స్టిక్, ఇది లిప్స్టిక్ ఎరేజర్, ఇది
చూపియాలా? ఇక్కడ
లిప్స్టిక్ ఎరేజర్ అంట. బాగుంది, పెట్టేసేయ్. ఇదెవరికి?
నాకు
మమ్మీ చూస్తే నేను కొడుతుంది పో. ఇగో మా గాయత్రి తీసుకుంది magic pen pencil. Okay okay भैया, टोटल करो जल्दी, हम जाते हैं, नहीं तो पैसे पूरा खत्म हो जाता है हमारा. टोटल करो जल्दी, एक दे दो, एक दे दो. సో ఓకే ఫ్రెండ్స్ బాయ్.
నేను కూడా మా ఫ్రెండ్ కట్ట ఆరోగ్యం అనుకుంటున్నా లేదో.
ఇది ఉన్నంత సేపు ఇక మస్తు. ఎవరికి?
ఇంకొకటి
అమ్ములుగా అవే కదా దేదో. జాను ఇది అన్ని కట్టాలి ఇప్పుడు నువ్వు. ఏ
నాకు వద్దు.
ఏ బ్లూ వాళ్ళదేదో.
దూసరా కవర్ మీద దానికేదో. ఓకే ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్. ఇది ఉంటే మాకు janavi అంతా పైసలు ఖతం చేస్తుంది. గాయత్రి అందరికి హ్యాపీ అడ్వాన్స్ ఫ్రెండ్షిప్ డే చెప్పు అందరికి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి happy advance friendship day.
Hi friends, అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
Enjoy అందరికీ.
ఇంకొకటి తీసుకో.